అబ్బా, ఇన్నాళ్ళు అసలు నాకు తెలియలేదు ఇన్ని కస్టమైజేషన్ చేసుకోవచ్చు అని చెప్పి. మీషోలో అక్కడ ఇక్కడ నేను బుక్ చేసుకుంటా ఉండేదాన్ని. అది కూడా రీజనబుల్ ప్రైస్లో ఇన్ని జ్యువెలరీ మనకు తగ్గట్టు మనం ఎలా కావాలంటే అలా కస్టమైజేషన్ అయితే చేసేసి ఇచ్చేస్తారు. వాళ్ళ ఇన్స్టా పేజ్ అనేది నేనైతే ట్యాగ్ చేస్తాను, కొలాబ్లో కూడా పెడతాను, అండ్ వాళ్ళ వాట్సాప్ నెంబర్ కూడా ఇస్తాను. నాకు ఈ సెట్ అయితే సూపర్గా నచ్చింది. ఎవ్రీ మోడల్ చాలా యూనిక్గా ఉంది. అండ్ మనకు నెక్ లెంత్ ఎంత కావాలి, ఇయర్ రింగ్స్ ఎలా కావాలి, అలా అన్ని డిజైన్స్లో అయితే పంపించారు. అండ్ ఈ డిజైన్స్ కూడా చాలా యూనిక్గా ఉన్నాయి అండ్ రీజనబుల్ ప్రైజెస్లో కూడా. చాలా thanks అక్క, నా కోసం పంపించినందుకు. చాలా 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 బాగున్నాయి. అండ్ ఇవే కాదు, ఇంకా వాళ్ళ దగ్గర చాలా మోడల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఆడవాళ్ళకి నల్ల పూసలన్నా జ్యువెలరీలన్నా ఎంతో ఇష్టం కదా. ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న బ్లాక్ బీడ్స్ బ్రాస్లెట్స్ అనమాట. అవి కూడా టూ అయితే కస్టమైజేషన్ చేయించుకున్నాను. సో ఇన్ని ఐటమ్స్ అన్నీ కూడా నాకు చాలా తక్కువ రేట్లో అయితే వచ్చేసినాయి. సో మొత్తం ఇవన్నీ నేనైతే తీసుకున్నా. ఎలా ఉన్నాయో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. వాళ్ళ పేజ్లోకి వెళ్ళి క్వేరీస్ చేయండి.